నమస్తే friend, bright future summer ధమాకా ఆఫర్ గురించి. మీరు 2000 రూపాయలు పెట్టి కొంటే మీకు 2000 రూపాయల సామాన్లు ఇచ్చి 400 రూపాయల సామాన్లు ఫ్రీగా ఇస్తారు. 3500 పెట్టి సామాన్లు కొంటే 3500 సామాన్లు ఇస్తారు. దాంతోపాటు 950 రూపాయల ఫ్రీ సామాన్లు ఇస్తారు. 4500 రూపాయలు పెట్టి మీరు సామాన్ తీసుకుంటే 1513 రూపాయల ఫ్రీ ప్రొడక్ట్స్ ఇస్తారు. 6500 పెట్టి మీరు సామాన్ తీసుకుంటే మీకు సామాన్లు ఇస్తారు. దాంతోపాటు 2807 రూపాయలు ఫ్రీ సామాన్లు ఇస్తారు. 9000 పెట్టి మీరు సామాన్ తీసుకుంటే ఒక బ్రాస్లెట్ ఇస్తారు. 3740 రూపాయలు దీని కాస్ట్ ఉంటుంది ఫ్రెండ్. సో ఇక్కడ మీరు పెట్టిన అంటే మీరు కొన్న వాటికి మీకు ఐటమ్స్ ఇస్తున్నారు, దాంతోపాటు ఫ్రీ ఐటమ్స్ కూడా ఇస్తున్నారు అన్నమాట. ఇదే బ్రైట్ ఫ్యూచర్ యొక్క గొప్పతనం. మీరు బయట డిమార్ట్లో మోర్లో కొంటారు, కానీ ఒక 5000 పెట్టి కొంటే మీకు ఎప్పుడైనా 2000 3000 సామాన్లు ఫ్రీగా ఇచ్చారా ఫ్రెండ్? ఇవ్వరు కదా, ఇక్కడ ఇస్తారు. అందుకోసమే బ్రైట్ ఫ్యూచర్ చేయండి, డెవలప్మెంట్ కాండి, ఇన్కమ్ ఎర్న్ చేయండి, సెకండ్ ఇన్కమ్. నమస్తే ఫ్రెండ్, ఇంకా లీడర్లకు బ్రైట్ ఫ్యూచర్ ఏమిస్తుందంటే టీం బిల్డ్ చేసిన వాళ్ళకి ఇటు అటు అంటే A side B side business అయిన వాళ్ళకి 7000 బీవీస్ దాటితే, ఇటు 7000 ఇటు 7000 దాటితే వాళ్ళకి బ్రైట్ ఫ్యూచర్ బ్యాగ్ కూడా ఇస్తుంది. సో మనకి ఇన్ని రకాల ఆపర్చునిటీస్, ఆఫర్స్, తర్వాత ఒక గొప్ప ఆపర్చునిటీ మనం ఒక లీడర్గా లీడర్ అని చూపించుకోవడానికి. సో లీడర్ క్వాలిటీస్ అన్నీ మీలో ఉన్నాయి. మీకు చాలామంది తెలుసు, వారితో పరిచయాలు కూడా ఉన్నాయి. ఒక 2 మెంబర్స్కి డైలీ రిఫర్ చేయండి. పోయేది ఏముంది ఫ్రెండ్, ఇదేదో మాట్లాడతారు, ఇదేదో చర్చలు జరుపుతారు. కానీ మీ డెవలప్మెంట్ కోసం ఒక కలల జీవితాన్ని జీవించడానికి ఒక చక్కని ప్రణాళికతోటి ప్లాన్ చేయండి. ఎవ్రీ టైం మన ప్రతి క్షణం మన గమ్యం అనేది మన లక్ష్యం వైపే ఉండాలి, మన నడక లక్ష్యం వైపే ఉండాలి ఫ్రెండ్. అదే. నమస్తే ఫ్రెండ్, బ్రైట్ ఫ్యూచర్ ఇప్పుడు మీకు లక్కీ డ్రా ఆఫర్ని తీసుకొచ్చింది ఫ్రెండ్. 1 నుంచి అంటే జూన్ 1 నుంచి జూన్ 20 వరకు ఈ ఆఫర్ ఉంది. సో ఫస్ట్ ప్రైజ్ వచ్చి కార్వాన్ సౌండ్ బార్, ఇది 11,000 కాస్ట్ ఉంటుంది. తర్వాత సెకండ్ ప్రైజ్ వచ్చి బ్రీఫ్ కేస్ ఉంటుంది, ఇది 9,500 ఉంటుంది. థర్డ్ ప్రైజ్ వచ్చి డిన్నర్ సెట్ ఉంటుంది, ఇది 3,695 రూపాయలు ఉంటుంది. ఫోర్త్ ప్రైజ్ వచ్చి బ్రైట్ ఫ్యూచర్ బ్యాగ్ ఉంటుంది, ల్యాప్టాప్ బ్యాగ్ ఇది, దీని కాస్ట్ వచ్చి 2,000 ఉంటుంది. ఫిఫ్త్ ప్రైజ్ వచ్చి 5 సన్ గ్లాసెస్ 5 మందికి వస్తుందన్నమాట, ఇది 1,399 రూపాయలు ఉంటుంది ఫ్రెండ్. ఇవన్నీ ఈ మంత్లో ఆఫర్స్ ఉన్నాయి. ఇక్కడ మీరు 2,500 రూపాయలు పెట్టి ప్రోడక్ట్ తీసుకుంటే ఈ ప్రొడక్ట్స్ అంటే తీసుకుంటారు, మీరు 2,500 చెల్లిస్తారు, మీకు సామాన్లు ఇచ్చేస్తారు. కానీ లక్కీ డ్రాలో వెళ్తే ఈ ప్రైజులు కూడా మీరు గెలుచుకోవచ్చు ఫ్రెండ్. సో ప్లాన్ చేయండి ఫ్రెండ్, తప్పకుండా ఈరోజే.